قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ ముస్లిం సోదరులకు అల్లిమ్ని అల్ ఇస్లాం మద్రసాలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మనం ఇంతకుముందు ఇస్లామీయ విద్య గురించి, ఇస్లామీయ జ్ఞానం గురించి, దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నాం. అదేవిధంగా తర్కశాస్త్రం ఫికా గురించి కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఫికా తర్కశాస్త్ర అధ్యయన కేంద్రాల ఆవిర్భావం గురించి. ప్రారంభ కాలంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరగణంలో అభిప్రాయ భేదాల ప్రభావం ఎంత మాత్రమూ ఉండేది కాదు. కారణం, వారి మధ్య ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వయంగా ఉండేవారు మరియు ప్రతి విషయాన్ని వారికి పునః విశదీకరిస్తూ కూలంకషంగా ఆదేశాలను, ఆజ్ఞలను వెలువరిస్తుండేవారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణానంతరం వారి అనేక సహచరులు వేర్వేరు నగరాలలో, ప్రాంతాలలో వెళ్ళి స్థిరపడ్డారు. అక్కడ వారు వారి వారి అభిప్రాయాలను ఖురాన్, హదీసుల ద్వారా వెలుబుచ్చుతూ వచ్చారు. కానీ సహచరుల తరువాత కాలంలోని వారు ఎక్కడైతే సహీ హదీస్ అందలేదో అక్కడ తమ అభిప్రాయాలు తెలిపి ఆ అభిప్రాయాన్ని సహీ హదీస్తో సరిచూసుకోనంత వరకు తమ అభిప్రాయాలు ప్రామాణికమైనవి కాజాలవని ప్రకటించేవారు. కానీ వారి తర్వాత కాలంలో ప్రజలు ఆ ధర్మవేత్తల అభిప్రాయాలకే అమితంగా విలువనిచ్చి సహీ హదీసులపై నిజమైన శ్రద్ధ చూపలేదు. ఆ విధంగా ప్రసిద్ధి చెందిన నలుగురు ధర్మవేత్తల పేర్లు మీదురుగా, అంటే వాళ్ళ పేర్ల మీదుగా నాలుగు వర్గాలు ఆవిర్భవించాయి. ఒకటి, అబూ హనీఫా నోమాన్ బిన్ సాబిత్ రహిమహుల్లా. ఇతను 80వ హిజ్రీలో జన్మించి 150వ హిజ్రీలో మరణించారు. రెండు, మాలిక్ బిన్ అనస్ రహిమహుల్లా. ఇతను 93వ హిజ్రీలో జన్మించి 170వ హిజ్రీలో మరణించారు.
3 ముహమ్మద్ బిన్ ఇద్రీస్ అల్ షాఫీ రహిమహుల్లా 150వ హిజ్రీలో జన్మించి 204వ హిజ్రీలో మరణించారు. అహ్మద్ బిన్ అంటే నాలుగవ వర్గం అహ్మద్ బిన్ హంబల్ రహిమహుల్లా 164వ హిజ్రీలో జన్మించి 241వ హిజ్రీలో మరణించారు. మిత్రులారా, ఈ ధర్మవేత్తల్లో కొందరు ఒకరికొకరు గురు శిష్యులు, అంటే పరస్పరం గురు శిష్యులు, ఒకరితో ఇంకొకరు గట్టి సంబంధం కలిగి ఉండేవారు. ఇంకా వారందరూ ఒకరికొకరు అమితముగా ఆదరించుకునేవారు. మిత్రులారా, ప్రతి ముస్లిం సహోదరుడు ఏదో ఒక వర్గాన్ని ప్రత్యేకించి అనుసరించవలసిన విధి లేదన్న విషయం గ్రహించాలి. ఇస్లాం మూల సిద్ధాంతాలలో ముస్లిం సమాజం వర్గాలుగా, కూటములుగా విభజింపబడటం పూర్తిగా నిషేధించబడింది. అందుచే వాస్తవిక ధర్మశాస్త్రాలైన దివ్య ఖురాన్ మరియు సహీ హదీసులకు మనస్ఫూర్తిగా ప్రాముఖ్యతనిచ్చి వాటి జ్ఞానాన్ని సంపాదించి ఆచరించి ఇతరులకు తెలియజేయడానికి సాయశక్తులా కృషి చేయాలి. కేవలం దీని ద్వారా మాత్రమే బాధాకరమైన కఠినమైన నరక శిక్ష నుండి తప్పించుకోగలం. మిత్రులారా, ఈ విధంగా మనము ఇస్లామీయ విద్యను తప్పకుండా మనలో ప్రతి ఒక్కరూ ఇంటిలో ఉన్న భర్త, భార్య, పిల్లలు, స్త్రీలు, పురుషులు, పెద్దలు, యువకులు, వృద్ధులు అందరము ఇస్లామీయ విద్య నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక ముస్లిం అన్నవాడు ఈ విద్య ఆధారంగానే ఆచరిస్తాడు, ఈ విద్య ఆధారంగానే జీవిస్తాడు. అటువంటి జీవితమే సాఫల్యం పొందుతుంది. మిత్రులారా, అందువల్ల మనం మన జీవితంలోని సమయాన్ని వృధా చేసుకోకుండా, మన జీవితాన్ని వృధా చేసుకోకుండా మనము ఇస్లామీయ విద్యతో, ఇస్లామీయ జ్ఞానంతో మనము దాన్ని పొంది దాని ద్వారా ఆచరించి అధిక పుణ్యాన్ని మనం పొందాలి. పుణ్యం అనేది మనం ఏదో చేస్తే వచ్చేది కాదు. ఖురాన్ మరియు హదీసుల వెలుగులో ఏ విధంగా ఆదేశించబడిందో, ఏ పద్ధతిన మనల్ని ఆదేశించబడిందో ఆ పద్ధతిలో చేస్తేనే మనకు పుణ్యం లభిస్తుంది.
అందువల్ల మనము ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకొని ప్రతి విషయంలోనూ ఇస్లాం ఆదేశించిన విధంగానే మనము చేయాలి, ఆచరించాలి, ఆ పద్ధతినే పాటించాలి. మిత్రులారా, అందువల్ల మనం ఏ విధమైన తప్పుడు విషయాలకు గురి కాకుండా మనము నేను ముస్లింను, నేను చేసేది ఖురాన్ మరియు హదీసుల వెలుగులో మాత్రమే అని మనము నిరూపించాలి. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక హదీసులో ఇలా అన్నారు, నేను మీ మధ్య రెండు విషయాలను వదిలి వెళుతున్నాను. ఆ రెండు విషయాలను అంటిపెట్టుకొని ఉన్నంత వరకు మీరు మార్గభ్రష్టులు కాలేరు. ఆ రెండు విషయాలు, ఒకటి దైవ గ్రంథం మరియు నా సాంప్రదాయం. మిత్రులారా, అందువల్ల మనం ఈ విషయాన్ని అర్థం చేసుకొని దీన్ని ఆచరించి మన ఇహపర లోకాలను సాఫల్యం చేసుకునే శక్తి దేవుడు మనకు ఇవ్వాలని ప్రార్థిస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟